ఈ సంఘంలో కూడా కలుసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడైనా కూడా మన నిరుపేద కులస్తులు, మా అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. ఎక్కడైనా కులస్తులు, నిరుపేద కులస్తులు ఎక్కడ ఇబ్బంది పడ్డా కూడా వాళ్ళని వెతుకుతాం. వాళ్ళని వెతికిన వాళ్ళకి ఏంది కష్టం అనేది చూసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి సాయం అందించేలాగా కాచిగూడ నుంచి ఒకళ్ళు ఇస్తుంటారు. నిరుపేదలు ఎవరో వాళ్ళకి తెలియదు. ఒకళ్ళు ఇచ్చేట ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ తీసుకునే వాళ్ళు ఎవరు అనేది కరెక్ట్గా తెలియదు అనమాట. వీళ్ళిద్దరికి మధ్య నేను వారధిగా పనిచేస్తున్నాను. దాదాపు కాచిగూడ నుంచి ఇప్పటి వరకు నేను మార్చి నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై ఎనిమిది మంది నిరుపేద కులస్తుల పెళ్లిళ్లకు పుస్తమెట్టలు పట్టుచీర అందించినాం మేము. తర్వాత లాక్డౌన్లో పద్నాలుగు వందల యాభై మందికి నిత్యావసర సరుకులు పంపించినాం తెలంగాణ జిల్లాలని. ఇక్కడ కూడా మన నాగు ప్రభాకర్ అన్న అధ్యక్షతన కూడా దాదాపు ఒక అరవై డెబ్బై కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు కూడా మేము ఇక్కడ సహాయ సహకారాలు అందించి కూడా చేస్తున్నాం. కరోనా టైంలో కూడా తెలంగాణ మొత్తంలో కరోనా నడుస్తుంటే మాకు కరోనా నడవలేదు అక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్క కులపోడు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ వైద్య సహాయం అందించాలని చెప్పి చాలా మందికి సిలిండర్లు సప్లై చేసాం. కరోనా కిట్లు అని చెప్పేసి అది ఒక ఐదు వేల ఎనిమిది వందల మందికి కరోనా కిట్లు తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా ప్రతి దగ్గర మేము కరోనా కిట్లు కూడా అందించినాం. తర్వాత కూడా అన్ని సహాయ సహకారాలు, సంఘాలు కాదు, పేద మున్నూరుకాపు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం. మాకు సంఘాలతోటి పని లేదు. ఎవరు ఇచ్చే వాళ్ళు ఉంటే ఏ సంఘం అయినా ఏ పెద్ద మనిషి అయినా ఎవరు ఇచ్చేది ఉన్నా కూడా నిరుపేదలకు ఎట్లా తీసుకెళ్లాలనేదే మాది ఒక లక్ష్యం అనమాట. అక్కడ నుంచి మేము బాగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇస్తామని చెప్పేసి దాతలు ముందుకు వచ్చి డోనర్స్ ఎవరైతే ఇస్తారో వాళ్ళని మేము కల్పిస్తూనే ఉంటాం. ఇక్కడ మేము చేసేది ఏం లేదు, వాళ్ళని వీళ్ళని కల్పించడం మాత్రమే. అదే టైంలో కూడా మన బురుగుబాయి హనుమంత్ అన్నను కూడా చాలాసార్లు నేను కలవడం జరిగింది. అన్నకు కూడా చాలా విషయాలు, అసలు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వచ్చిన కుల సోదరులు, నిరుపేద కుల సోదరులు ఒక్కొక్కరు ఎట్లా ఏ రకంగా అంటే రాత్రి మాకు ఫోన్ చేసి అన్న నాకు ఇబ్బంది ఉంది, నేను చచ్చిపోతున్నా అని చెప్పేసి ఊరేసుకునే టైంలో కూడా అతన్ని దింపి కూడా మళ్ళీ తీసుకొచ్చి హనుమంత్ అన్న దగ్గర కూర్చోబెడితే ఆయనకు దశ నిర్దేశం చేసి నీకు నువ్వు భయపడకు, నీ వెనుక నేనున్నా అంటే ఒక గర్జించే సింహం లాగా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్న బురుగుబాయి హనుమంత ఉండడం మనకు మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు కావడం మనకి ఎంతో గర్వకారణం అని చెప్తా. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ సందే ఆయన కులసేవ చేస్తున్న అన్న మీ దగ్గర మేము చాలా చిన్నోళ్ళం, మీ దగ్గర మేము ఇంకా చాలా నేర్చుకునేటోళ్ళం, మీరే మాకు మార్గదర్శకాలు, మీ ద్వారానే మేము ఏదైనా పని చేయాలన్నా కూడా కాచిగూడ నుంచి కానీ ఏదైనా సరే మన మేడ్చల్ జిల్లాకైతే ప్రతి ఒక్కరికైతే మీకు మేము సహాయ సహకారాలు చేస్తూనే ఉంటాం. మీకు కూడా కాచిగూడలో చాలా మంచి పేరుందన్న. అన్న అంత పెద్ద మనిషి ఇంకా కూడా కులం కోసం ఇంత త్యాగం చేసుకుంటూ కూడా తిరుగుతున్నాడు అని చెప్పేసి చాలా మందికి లోపల లోపల ఆలోచన ఉంది, చాలా మంది నాతో చెప్తారు, కానీ నేను ప్రతిదీ డైరెక్ట్గా చెప్పలేను కాబట్టి దానికి అక్కడ దాకానే మేము ఇక మాట్లాడుకుంటూ అక్కడక్కడ అన్నకు ఎక్కడెక్కడ మాకు సహాయ సహకారం కావాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అట్లనే మేము ఎక్కడ ఎవరు కూడా మన కులస్తులలో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు నిలబడ్డా కూడా వాళ్ళ సంఘాలకు దాదాపు రెండు వందల డెబ్బై ఆరు సంఘాలలో వెళ్ళి మేము అక్కడ అవేర్నెస్ చేసుకుంటా ఎక్కడ ఎవరు ఏ పార్టీలో నిలబడ్డా కూడా మా కుల సోదరుని గెలిపించుకోవాలని చెప్పేసి రెండు ఎంపీ సీట్లు కూడా గెలుచుకోవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా బాజిరెడ్డి గోవర్ధన్ అన్న టీఆర్ఎస్కి, వద్దిరాజు రవిచంద్ర అన్న అక్కడ మన వరంగల్ ఈస్ట్కి, జాజుల సురేందర్ మన కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గం, ఇట్లా చాలామంది కూడా తిరుగుకుంటూ తిరుగుకుంటా ప్రతి సంఘంలో అవేర్నెస్ తీసుకొచ్చి ఓటు బ్యాంక్ అనేది కూడా మన సంఘాన్ని చేసుకోవాలి. ఎందుకంటే కడుపు కాలినోడే ఆకలి విలువ తెలుస్తుంది, కడుపు నిండినోనికి ఆకలి విలువ తెలియదు. మనం కడుపు కాలినోళ్ళం కాదు, నిండినోళ్ళం కాదు, మధ్యలో బీసీలలో ఉన్నోళ్ళం. అంటే మనకు పైన ఉన్న వాళ్ళ బాధ తెలుసు, కింద ఉన్న వాళ్ళ బాధ తెలుసు. అందుకే మన వాళ్ళు రాజ్యాధికారంలో కొంతమంది అని వస్తే నిరుపేదలకు ఎవరైనా ఏ కులంలో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకు నిరుపేదల వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తారు అనేది మా లక్ష్యం ఒకటి. బీసీలలో రాజ్యాధికారం రావాలి. మన దగ్గర కూడా అతి తొందరలో అన్న నిలబడుతుందంటే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా డే నైట్ కష్టపడి మాకు తిండి తిప్పలు లేకుండా కూడా పద్దెనిమిది రోజులు నేను మొన్న పోయినా ఇక్కడ మన మల్లన్న పాదయాత్రకి పద్దెనిమిది రోజులు దాదాపు మూడు సంఘాలలో మూడు జిల్లాలలో డెబ్బై ఆరు సంఘాలను కలిసి వాళ్ళని అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అన్న మీరు ఇక్కడ నిలబడతారంటే మీరు పూర్తి సహాయ సహకారాలు, అన్ననే కాదు ఇక్కడ కార్పొరేటర్గా ఎవరు నిలబడ్డా కూడా ఏ డివిజన్లో తెలంగాణలో ఎక్కడ నిలబడ్డా కూడా మేము వస్తాం. మీరు చెప్పాల్సిన పనే లేదన్నా, మీ దగ్గరకు వస్తాం. మేము ఎక్కడైనా సరే వచ్చి వర్క్ చేస్తుంటాము. ప్రతిదీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చి మీ ద్వారానే మేము పనిచేసుకోవాలని ఆశిస్తున్నాము. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాం.
ఇప్పుడు తెలియక ఇప్పటివరకు ఆర్థిక సహాయం అందుకోలేదు. కొద్ది ఈ మధ్యనే ఈ వైద్యశ్రీ ద్వారా కూడా మేము పుస్తమట్టలు, అదేవిధంగా కరోనా బాధితులు అప్పుడు బియ్యం పంపిణీ చేసినప్పుడు కూడా అరవై డెబ్బై మంది కూడా తీసుకొచ్చి చేస్తూ మేము ఆధ్వర్యంలో పంపడం జరిగింది. అయితే ఇప్పుడు మనం అందరం.